హరే శ్రీనివాస హరే శ్రీనివాಸ హరే శ్రీనివాస. ಬಾರೋ ರಾಘವೇಂದ್ರ ಬಾರೋ, ಕಾರುಣ್ಯ ವಾರಿಧಿ ಬಾರೋ, ಬಾರೋ ರಾಘವೇಂದ್ರ ಬಾರೋ, ಕಾರುಣ್ಯ ವಾರಿಧಿ ಬಾರೋ. ಆರಾಧಿಪ ಭಕ್ತರ ಭೀಷ್ಟ, ಆರಾಧಿಪ ಭಕ್ತರ ಭೀಷ್ಟ ಪೂರೈಸುವ ಪ್ರಭುವೇ ಬಾರೋ, ಬಾರೋ ರಾಘವೇಂದ್ರ ಬಾರೋ, ಕಾರುಣ್ಯ ವಾರಿಧಿ ಬಾರೋ. ರಾಜವಂಶೋದ್ಭವನ ಪಾದ ರಾಜೀವ ಭೃಂಗನೆ ಬಾರೋ, ರಾಜವಂಶೋದ್ಭವನ ಪಾದ ರಾಜೀವ ಭೃಂಗನೆ ಬಾರೋ. ರಾಜಾದಿರಾಜರೋಳು ವಿರಾಜಿಸುವ ಚೆಲುವ ಬಾರೋ, ರಾಜಾದಿರಾಜರೋಳು ವಿರಾಜಿಸುವ ಚೆಲುವ ಬಾರೋ, ಬಾರೋ ರಾಘವೇಂದ್ರ ಬಾರೋ, ಕಾರುಣ್ಯ ವಾರಿಧಿ ಬಾರೋ. ವ್ಯಾಸರಾಯರೆನಿಪ ನೃಪನ, ವ್ಯಾಸರಾಯ ರೆನಿಸಿ ನೃಪನ ಕ್ಲೇಶ ಕಳೆದವನೇ ಬಾರೋ, ವ್ಯಾಸರಾಯರೆನಿಸಿ ನೃಪನ ಕ್ಲೇಶ ಕಳೆದವನೇ ಬಾರೋ. ಶ್ರೀ ಸುಧೀಂದ್ರಕರ ಸಂಜಾತ ವಾಸುದೇವಾರ್ಚಕನೇ ಬಾರೋ, ಶ್ರೀ ಸುಧೀಂದ್ರಕರ ಸಂಜಾತ ವಾಸುದೇವಾರ್ಚಕನೇ ಬಾರೋ, ಬಾರೋ ರಾಘವೇಂದ್ರ ಬಾರೋ, ಕಾರುಣ್ಯ ವಾರಿಧಿ ಬಾರೋ. ಸನ್ಯಾಸ ಕುಲದೀಪ ಬಾರೋ, ಸನ್ನೂತ ಮಹಿಮನೆ ಬಾರೋ, ಸನ್ಯಾಸ ಕುಲದೀಪ ಬಾರೋ, ಸನ್ನೂತ ಮಹಿಮನೆ ಬಾರೋ. ಮಾನ್ಯ ಜಗನ್ನಾಥ ವಿಠಲ್ ಪ್ರಸನ್ನ ಜನರ ಪ್ರಿಯ ಬಾರೋ, ಮಾನ್ಯ ಜಗನ್ನಾಥ ವಿಠಲ್ ಪ್ರಸನ್ನ ಜನರ ಪ್ರಿಯ ಬಾರೋ, ಬಾರೋ ರಾಘವೇಂದ್ರ ಬಾರೋ, ಕಾರುಣ್ಯ ವಾರಿಧಿ ಬಾರೋ. ಆರಾಧಿಪ ಭಕ್ತರ ಭೀಷ್ಟ ಪೂರೈಸುವ ಪ್ರಭುವೇ ಬಾರೋ, ಬಾರೋ ರಾಘವೇಂದ್ರ ಬಾರೋ, ಕಾರುಣ್ಯ ವಾರಿಧಿ ಬಾರೋ. ಶ್ರೀ ರಾಘವೇಂದ್ರ గురు కీ జై. రాఘవేంద్ర స్వాముల వారు తీర్థం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ దంపతులు దుఃఖసాగరంలో మునిగి ఉన్నారు. ఎందుకంటే తమ ఏకైక బిడ్డ ఆ మామిడి పళ్ళ రసంలో పడి మరణించాడు. ఇప్పుడు ఆ మృత కళేబరంతో తాము మైలపడ్డారు. ఇప్పుడు స్వాముల వారి దగ్గరికి ఎలా వెళ్ళగలరు? అందువల్ల ఏం అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు దిగులు పడుతూ దుఃఖపడుతూ బయట నిలబడ్డారు. ఈ వార్త స్వాముల వారికి తెలిసింది.
దాంతో స్వాముల వారు వెంటనే ఆ దంపతులను తన దగ్గరికి పిలుచుకురమ్మని ఆదేశించారు. స్వాములు వారు పిలుస్తున్నారు, మీరు వెంటనే దగ్గరికి వెళ్ళాలి అంటే వాళ్ళు అన్నారు, అయ్యా మా పిల్లవాడు మరణించాడు, మాకు మైల వచ్చింది, మేము స్వాముల వారి దగ్గరికి ఎలా వెళ్ళేది అంటే, కాదు కాదు, స్వాములు వారు ఆదేశించారు, మీరు వెంటనే వెళ్ళాలి. ఇక తప్పని పరిస్థితుల్లో ఆ దుఃఖంతో అలాగే ఆ దంపతులు ఇద్దరు కూడా స్వాముల వారి దగ్గరికి చేరారు. అప్పుడు స్వాముల వారు అన్నారు, అలా కాదు, మీరు కాదు, ఆ మృత కళేబరం కూడా తీసుకురండి అన్నారు. ఆ మామిడి పళ్ళ రసంలో పడి మరణించినటువంటి ఆ పిల్లవాడి యొక్క మృత కళేబరంతో స్వాముల వారి దగ్గరికి చేరారు. చేరిన తర్వాత రాఘవేంద్ర స్వాముల వారు అన్నారు, పవిత్రమైన మూలరాముని యొక్క పూజ జరిగినటువంటి చోట అపవిత్రతకు అవకాశం లేదు, కాబట్టి పిల్లవాడు మరణించడానికి అవకాశం లేదు అని చెప్పి రామచంద్రమూర్తి యొక్క స్తోత్రం చేసి మంత్రోదకాన్ని ఆ పిల్లవాడి యొక్క కళేబరం పైన చల్లారు. చల్లగానే ఆ పిల్లవాడు లేచి కళ్ళు తెరిచాడు, బ్రతికాడు. దాంతో ఎంత ఆనందం, ఎంత ఆనందం! ఏకైక పిల్లవాడు అందరూ చూస్తుండగానే మరణించాడు. కానీ స్వాముల వారి యొక్క అగమ్య మహిమాలోకే రాఘవేంద్రో మహాయశ అంటే వాళ్ళు అఘటనాఘటన సమర్థులు, చనిపోయిన వాళ్ళని బతికించినటువంటి మహనీయులు. ఇటువంటి చరిత్రలు మనకు చాలా చాలా ఉన్నాయి. భక్త జయదేవుడు కూడా తన భార్య మరణిస్తే ఆ జగన్నాథుడిని స్తోత్రం చేసినప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆ పద్మావతి అంటే జయదేవుడి యొక్క భార్య మళ్ళీ బతికింది. కాబట్టి ఇవేమి మామూలు సామాన్యులకైతే ఆశ్చర్యమైనటువంటి విషయం, కానీ భక్తులకు ఇది చాలా సహజం, చాలా సామాన్యమైనటువంటి విషయం. అలాగే మనం చెప్పుకుందాం, గతంలో త్యాగరాజుల వారి జీవితంలో కూడా చనిపోయినటువంటి పిల్లవాడిని బతికించిన ఘట్టం ఉంది. ఇలాగ అనేక మంది మహిమలు చూపించినటువంటి చరిత్రలు అనేకం ఉన్నాయి మన భారతదేశంలో. ఇటువంటి చరిత్రలు కోకొల్లలు. ఇవేమి అబద్ధాలు కావు, పుక్కిడి పురాణాలు కావు, మ్యాజిక్ కాదు, ఇంద్రజాలం కాదు, టక్కుటమారా విద్యలు కాదు, మోసం కాదు. ఇది యథార్థమైనటువంటి కన్నులకు కనిపించినటువంటి యథార్థమైన సంఘటన. దాంతో ఆ పిల్లవాడిని చూసి మురిసిపోయారు. ఆ రోజున అద్భుతమైనటువంటి సమారాధన జరిగింది. రాఘవేంద్ర స్వాముల వారి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా సంతోషంతో ఉన్నారు. అయితే ఎలా ఉంటుందంటే కొన్ని విషయాలు పెద్దలు చెప్పినప్పుడు నమ్మాలి, చూచిన వాళ్ళు చెప్పినప్పుడు మనం నమ్మాలి. మనం చూడకపోవచ్చు, కానీ చూచిన వాళ్ళు చెప్పారు. కానీ పక్కన ఒక సమీపంలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఈ వార్తను నమ్మలేదు వాళ్ళు. అక్కడ కొందరు యువకులు ఉన్నారు. వాళ్ళు ఒక గుంపుగా ఏర్పడి ఈ స్వాముల వారిని ఇలాగే పొగుడుతుంటారు, చనిపోయిన వాడిని ఎవడైనా బతికించగలరా, అది సాధ్యమా, కాబట్టి ఇది మనం పరీక్షించాల్సిన విషయం అని ఆ విధంగా వాళ్ళు ఆలోచనలో ఉన్నారు. ఆ రోజు రాఘవేంద్ర స్వాముల వారు ఆ ప్రాంతానికే మేనాలో వస్తున్నారు. వస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒక పిల్లవాడిని పిలిచి తీసుకుని వచ్చారు. ఆ పిల్లవాడిని పాడెపైన పడుకోబెట్టి వాడు మరణించినట్టుగా గుడ్డలు కట్టేశారు. రాఘవేంద్ర స్వాముల వారి యొక్క పరివారంతో ఆ మేనా వస్తోంది. దాంతో ఈ గుంపు ఏం చేశారంటే, అంటే రాఘవేంద్ర స్వాముల వారిని పరీక్షించాలనేటువంటి కోరికతో స్వాముల వారి దగ్గరికి వచ్చి, స్వామి, నిన్న ఫలానా గ్రామంలో మీరు బతికించారని విన్నాం, ఇవాళ మా చాలా ముఖ్యమైన స్నేహితుడు ఉన్నట్టుండి మరణించాడు, కాబట్టి దయచేసి ఈ పిల్లవాడిని బతికించండి అని ప్రార్థించారు. కానీ వాళ్ళ మనసులో భావాన్ని రాఘవేంద్ర స్వాముల వారు కనిపెట్టారు. దాంతో వారు అన్నారు, నిన్నటి కథ వేరు, ఎందుకంటే నిన్న ఆ పిల్లవాడు చనిపోయినా వాడికి ఆయుర్దాయం ఉంది కాబట్టి, ఆయుర్దాయం ఉంది కాబట్టి వాడిని బతికించడం సాధ్యమైంది. కానీ మీరు చెప్పినటువంటి మీ ఊరి పిల్లవాడికి ఆయుర్దాయం లేదు, వాడు చనిపోయాడు వాడు. కాబట్టి చనిపోయినటువంటి వాడిని బతికించే శక్తి నాకు లేదు, నేనేం చేయలేను అని చెప్పి అన్నారు. దాంతో రాఘవేంద్ర స్వాముల వారు ఎంత అబద్ధం చేస్తున్నారని వాళ్ళు ఆ పిల్లవాడి యొక్క ముఖం పైన గుడ్డ తీస్తే నిజంగా వాడు చనిపోయి ఉన్నాడు. వాళ్ళు మొదట నాటకం ఆడాలని ఆ విధంగా చేశారు. కానీ ఇప్పుడు చూస్తే పరిస్థితి నిజంగానే ఆ పిల్లవాడు మరణించాడు. ఇది గగ్గోలైపోయింది. మొత్తానికి ఈ వార్త అప్పుడే దావానంలాగా ఆ ఊరిలో అందరికీ తెలిసిపోయింది. ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ పిల్లవాడి కన్న తల్లిదండ్రులు వేరే ఉన్నారు, వేరే చోట ఉన్నారు. వాళ్ళకి ఈ వార్త తెలిసింది. దాంతో వాళ్ళు పరుగు పరుగును వచ్చారు. వచ్చి తమ ఏకైక పిల్లవాడిని ఈ స్నేహితులందరూ కలిసి వీడిని చివరికి పరీక్షకు నిలబెట్టి వాడిని చంపేశారు అని వాళ్ళు దంపతులు బాధపడుతూ రాఘవేంద్ర స్వాముల వారి పాదం మీద పడ్డారు. అయ్యా, మా పిల్లవాడు, వాడికి ఏమి తెలీదు, ఈ దుష్టులు ఆ పిల్లవాడిని పట్టుకుని వచ్చి ఈ విధంగా నాటకం ఆడారు, కాబట్టి మమ్మల్ని క్షమించండి, మా పిల్లవాడి దోషం లేదు, మేము బతకలేము మా పిల్లవాడు లేకపోతే, ఎందుకంటే మాకు ఏకైక సంతానం అని చెప్పి కాళ్ళ మీద పడి బోర్న విలిపించారు. దాంతో రాఘవేంద్ర స్వామి వారు, అంటే అన్నీ చెప్తాం కదా, అగడనాగడన సమర్థులు వారు. అప్పుడు ఆ పిల్లవాడికి ప్రాణదానం చేశారు. కాబట్టి ఇటువంటి చరిత్రలు కోకొల్లలు ఉన్నాయి.
ఇలా ఉంటుండగా అంటే పెద్దలను పరీక్షించడం అది సరైనటువంటి పద్ధతి కాదు. మనం రెండు రోజుల క్రితం చెప్పుకున్నాం, సిద్ది మసూద్ ఖాన్ జీవితంలో కూడా సిద్ది మసూద్ ఖాన్ రాఘవేంద్ర స్వాముల వారిని పరీక్షించడానికి మాంస గండాలు తెచ్చి పెట్టినప్పుడు అది స్వాముల వారి యొక్క అనుగ్రహంతో ఆ తీర్థ ప్రోక్షణతో అవి పండ్లు ఫలాలుగా మారిన సంగతి మనం విన్నాం. కాబట్టి పెద్దల్ని పరీక్షించడం అది పద్ధతి కాదు, దానివల్ల అనర్థాలు ఎక్కువ వస్తాయి. అయితే ఈ పిల్లవాడికి ఆయుర్దాయం ఉంది కాబట్టి రాఘవేంద్ర స్వామి వారి అనుగ్రహంతో ఆ పిల్లవాడు బ్రతికాడు. ఇలా ఉంటుండగా ఒక రోజున రాఘవేంద్ర స్వాముల వారు సంచారం చేస్తున్నారు. ఒక రాజు, ఒక ఊరిని పరిపాలించేటువంటి రాజు దుర్బుద్ధితో బ్రాహ్మణుల యొక్క అగ్రహారాన్ని, భూమిని ఆక్రమించాడు. అది బ్రాహ్మణులకు సంబంధించిన అగ్రహారము భూమి. దాన్ని రాజు దురాక్రమణ చేశాడు. దాంతో ఆ బ్రాహ్మణులందరూ కూడా ఆ రోజున రాఘవేంద్ర స్వాముల వారు ఆ ప్రాంతానికి రావడంతో రాఘవేంద్ర స్వాముల వారి యొక్క పాదం మీద పడ్డారు. పడి రాజుగారు చేసినటువంటి ఆ పనిని చెప్పారు. చెప్పేటప్పటికల్లా రాజుగారు స్వాముల వారు ఏం చేశారంటే భేతాళుణ్ణి పిలిచారు. భేతాళుడు భేతాళుడు కథనం మనకు తెలుసు కదా. అంటే రాఘవేంద్ర స్వాముల వారు అంతటి మహిమ కలిగినటువంటి వారు. భేతాళుణ్ణి ఆ పిలిచారు. పిలిచేటప్పటికల్లా భేతాళుడు ప్రత్యక్షమైనాడు. భేతాళ, ఆ రాజుగారి యొక్క పిల్లవాడిని అపహరించి తీసుకొచ్చి దాచిపెట్టు అన్నారు. భేతాళుడు స్వాముల వారి ఆజ్ఞ ప్రకారంగా రాజుగారి యొక్క ఏకైక సంతానం వాణ్ణి మాయ చేసి ఎత్తుకు వచ్చి ఒక చోట దాచాడు. ఇప్పుడు రాజుగారి ఏకైక సంతానం కనిపించడం లేదు. అంటే ఎవరో ఎత్తుకుపోయారు, ఎవరు ఎత్తుకుపోయారో తెలియదు, పిల్లవాడు ఎక్కడున్నాడో తెలియదు. దాంతో రాజుగారు దుఃఖపడుతూ ఉన్నాడు. అప్పుడు మంత్రి పెద్దలు వాళ్ళు చెప్పారు, అయ్యా మన ప్రాంతానికి మన గ్రామానికి మహనీయులు రాఘవేంద్ర స్వాముల వారు వచ్చి ఉన్నారు, మీరు వెళ్ళి వారి యొక్క పాదాలను ఆశ్రయించండి, మీకు శుభం జరగవచ్చు అని చెప్పగా మంత్రి పురోహితుల మాటలు విని రాజు నేరుగా రాఘవేంద్ర స్వాముల వారి పాదాల పైన పైన పడ్డాడు, ఆశ్రయించాడు. అప్పుడు స్వాముల వారు అన్నారు, రాజా నువ్వు ఒక తప్పు చేశావు. బ్రాహ్మణుల యొక్క అగ్రహారాలని వారి యొక్క భూమిని దురాక్రమణగా ఆక్రమించుకున్నావు, కాబట్టి ఇది తప్పు నువ్వు చేసింది, కాబట్టి దానికి క్షమాపణ చెప్పి మళ్ళీ బ్రాహ్మణుల యొక్క స్థలాన్ని భూమిని వాళ్ళకి వశం చేయి.
మీ పిల్లవాడు తప్పకుండా వస్తాడు అని చెప్పి అనుగ్రహం చేయగా ఆ రాజు బుద్ధి తెచ్చుకొని ఆ దురాక్రమణ చేసి ఆక్రమించుకున్నటువంటి బ్రాహ్మణుల యొక్క అగ్రహారాన్ని, ఆ భూమిని స్వాముల వారికి దారాదత్తం చేసి, అంటే బ్రాహ్మణులకి మళ్ళీ అప్పగించారు. అప్పుడు రాఘవేంద్ర స్వాముల వారు ఆదేశించారు భేతాళుణ్ణి, రాజుగారి పిల్లవాడిని మళ్ళీ ఇంట్లో ఉంచమని చెప్పేసి. ఇప్పుడు రాజుగారికి తన పిల్లవాడు కనిపించాడు, వాళ్ళు క్షేమంగా ఉన్నారు. అప్పుడు రాజుగారు స్వాముల వారికి కృష్ణాపురం అనేటువంటి గ్రామాన్ని దానం ఇచ్చాడు. ఇలా ఉండగా ఒకసారి మ్లేచ్ఛరాజు ఆయన కుమారుడు పాముగాటుకు మరణించాడు. రాఘవేంద్ర స్వాముల వారి యొక్క మేన పల్లకి ఆ సమాధి దగ్గర చేరి దించారు. అప్పుడు అక్కడ కావలి ఉన్నటువంటి వాళ్ళు అన్నారు, ఇది మా మ్లేచ్ఛరాజు గారి యొక్క కుమారుడి యొక్క సమాధి, ఇవాళే వాడు పాముకాటుతో మరణించాడు అని చెప్పగా ఆ ఆ పిల్లవాడిని పాముకాటు నుంచి బతికించి ఆ విధంగా మ్లేచ్ఛరాజు యొక్క సంతోషాన్ని చవిచూచారు. కాబట్టి అటువంటి అగమ్య మహిమ అనేకమైనటువంటివి చూపించినటువంటి వారు. అంతేకాదు, రాఘవేంద్ర స్వామి వారు ఒకసారి చాతుర్మాస దీక్ష కొల్హాపురంలో చేశారు. కొల్హాపురానికి అప్పుడు శివాజీ, అప్పటికింకా ఛత్రపతి శివాజీ మహారాజు కాలేదు ఆయన, ఛత్రపతి ఆయన శివాజీ అంతే. ఇంకా రాజుగా కావడానికి ముందు ఈ విధంగా ఆ కొల్హాపురంలో రాఘవేంద్ర స్వాముల వారు వచ్చారని తెలుసుకుని స్వాముల వారి యొక్క పాదాన్ని ఆశ్రయించాలని వచ్చి రాఘవేంద్ర స్వాముల వారి యొక్క అనుగ్రహంతో అచిరకాలంలో ఆ శివాజీ మహారాజుగా, ఛత్రపతి శివాజీ మహారాజుగా ఖ్యాతి గడించారు. అంటే రాఘవేంద్ర స్వాముల వారు పూర్వం వ్యాసరాయలుగా ఉన్నప్పుడు శ్రీకృష్ణదేవరాయల్ని అనుగ్రహం చేశారు. ఇప్పుడు రాఘవేంద్ర స్వాముల వారుగా ఉన్నప్పుడు ఆ భారతదేశం గర్వించదగినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజుని అనుగ్రహం చేశారు. అంటే రాఘవేంద్ర స్వాముల వారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందినటువంటి మహానుభావుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్. హరే శ్రీనివాస.